పిల్లలనెత్తుకున్నారమ్మా. పిల్లలనెత్తుకున్నారమ్మా. ఆట పెంచే పిల్లల నోట పెంచుతున్నదమ్మా. కాకి కొట్టాకుంటారా, గడ్డ కొట్టాకుంటారా, అతి బాలు వత్తది పావురంగా దత్తదే, కొడుకు బాలు వత్తది ముగ్గురంగా దత్తదమ్మా. కాకి నమ్ముతలేదు, గద్దకు నమ్ముతలేదు. అరే అగో ఆ పిల్లల చూడు, అరిచేతుల నీళ్లు పోసి వరి మొలక పోలే. అలలలల ఆట పెంచే పిల్లల నోట పెంచుతున్నది, ఆట పెంచే పిల్లల నోట పెంచుతున్నది. కాకి కొట్టకుండా గడ్డ కొట్టకుండా పిల్లల పాలు పాలు ఉన్నది. ఎత్తుకోని పిల్లలకు తాగిపిస్తా ఉన్నది. అంత అంటే చూడు, ఇద్దరు పిల్లలు ఒక నెల పిల్లలు పిల్లలైతే ఉన్నారు. ఓటు ఓటు రెండు నెలల పిల్లలు పెరుగుతాను. అలలల రామ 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 ఇద్దరు పిల్లలు రా, మూడు నువ్వు మూడు ఆరు నెలల పిల్లలు, ఆరు ఆరు పన్నెండు నెలలు, పన్నెండు నెలలు ఏడాది పిల్లలు పెరుగుతారు. అగో రెండు ఒకటి పిల్లలు చూడు, మూడేళ్ల పిల్లలు పెరుగుతున్నారమ్మ. అలలల నడవంగా పిల్లల వాళ్ళు నాలుగేళ్ల వాళ్ళు ఆడంగా పాడంగా నాడు చూడు ఐదేళ్ల పిల్లలు పెరిగిళ్ళు. ఆ కొడుకు అపవాల రాజు, ఆ బిడ్డ రూపావతి ఐదేళ్ల పిల్లలు ఎప్పుడు పెరిగిళ్ళు.
మమ్మీ, ఓ అమ్మో,
ఏం కావాలి నాన్న?
నేను దెప్ప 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 పెద్ద మనిషిని అయినా.
అలలల మమ్మీ మమ్మీ
ఏంది నాన్న?
మమ్మీ, ఇది కావాలా పోరు కావాలి.
ఓ నువ్వే చిన్న పొరు, నాకు ఇప్పుడే నీకు పోరేందుకురా?
అట్లా కాదే, గిట్ల గిట్ల అని ముక్కుంటే బుస్సులో వంగుతా చూడు.
ఓహో పూరా, పొద్దున మన శ్రీపతి పిల్ల వేతప్పుడు ఎలకదుర్తి బస్ స్టాండ్లో తీసుకుంటుంది.
ఆ పూరి కావాలి. నీ అవ్వ రోజు అంటాను కానీ ఒక్కరో తినిపిస్తావు నీ అవ్వని.
మనం పోయే వాళ్ళకు మనం పోయే వాళ్ళకి ఎవరు లేస్తలేడు.
మమ్మీ ఎవరో వంకర పండు కావాలి.
ఎందుకే సక్కటి దొరద నీకు?
మమ్మీ వాడు అట్లా అంటాను ఎవరే
నువ్వు అన్నది ఏంటిది?
అరటి పండే.
పొద్దున తీసుకుంటున్నా.
ఓ మమ్మీ, అమ్మో
ఓ ఓ
పోరి పొలగాని గెలవని పోయేదిల్లా ఉన్న కాడికి పోరే చీకేది. అందుకే తల్లి పెరిగింది గయ్యి గయ్యి.
అమ్మో, నాకు మింగుడు పండు కావాలి పో.
ఇంకా నీ అవ్వ మిండ నీ మిండ అద్దా?
వాడిని వచ్చి తుచ్చబోయొద్దు లంచ కొడుకు. అవేమన్నదిరా
మన మింగుడు పండు ఉంటుందా?
చిన్న మాట అట్లాంటి ఏంటి నాన్న?
అంగూర పండు, ద్రాక్ష.
అంగూర పండుగ చూసినావా?
మమ్మీ అవనే అవ్వ మమ్మీ మమ్మీ
గ్రేప్స్.
ఎందుకుర్ర పది మంది పోరగాళ్ళు గివినాసంటే నొక్కనికి అంటే చాలు.
మమ్మీ ఎవరో ఓడ కావాలి.
ఓ ఓరి వారి ఓడలకి ఇక్కడెక్కన్నాయి రా, పెద్ద పెద్ద సముద్రాలలో టీమర్లు బోర్ల పడితేనే మంది మరణం అవుతారు సముద్రాలలో.
అట్లా కాదే, రౌండ్ ఉండి నా పొక్కుంటా చూడే.
ఓ మెక్కేటి అరా
వడ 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 వడ
పొద్దున పొద్దున తీసుకుంటారు.
ఎక్కేటి కాదు మెక్కేటి.
నీ బోడిచెలు కూడా బీరి అయినట్టు అయినాయి రో.
అవనే మమ్మీ, ఎవరకు పెద్ద పండు కావాలి.
ఓ అరటి పండ, అంగూర పండ, ఇట్రా బత్తాయ, సేప, పొప్పడి పండ,
అది కూడా కాదు, అది కూడా కాదే, అది కూడా కాదు, అది కూడా కాదే, అంతకన్నా పెద్దది.
దానిమ్మ పండ, అల్లనేరడ పండ, శిల్పక్క పండ, జామ పండ, అంగూర పండ,
లేదు, అంతకన్నా పెద్దదే కాదు, అది కూడా కాదు, అది కూడా కాదే, అది కూడా కాదే, ఆ పండు కూడా కాదే,
పనస పండ.
అది కూడా కాదే,
పనస పండు కంటే పెద్దది ఏది ఉండదు. ఏంటిది నాన్న?
పెద్దదే.
ఏంటిది అది?
ఓ పెద్ద పండు కాదే, పుచ్చ పండు.
ఏం పండురా?
అయ్యా పండుగ
అది లోపల ఎర్రగుంట చూడే.
కాళ్ళు అడిగి పూరది.
పుచ్చ పండు
పిచ్చ పండు.
అండ్రా పోతే ఇంగ్లీష్లో water melon.
Water mineral,
Water melon.
Water mineral.
కొడుకు ముఖం ఎర్ర పడుతుంది.
కన్ను కన్ను
అగో తాతమ్మ కొనిస్తుంది పోతుంది తాతమ్మ.
తాతమ్మకి అద్దాలు.
కానీ నాన్న చిన్ననాడు ఎప్పు తిరగల్ల బుద్ధి, విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి కొడుక, అక్షరమే తన రక్షణ మార్గము అన్నారు. అగో ఇద్దరు పిల్లలు తోలుకున్నది ఆ తల్లి చూడు గుణసుందరి దేవి. అగో ఆనాడు రారి కొడుక రా బిడ్డ అని గానాడు తలవార తానం పోయించింది. గానాడు చూడు కొత్త బట్టలు వేసింది. కొడుక అపవాల రాజ ఓ బిడ్డ రూపా రూపవ్వా పిల్లల నెంబడి పెట్టుకున్నది.
అమ్మా వాళ్ళ నల్లా తీసుకున్నదమ్మా తందానా, అమ్మా వాళ్ళ నల్లా తీసుకున్నదమ్మా,
దగ్గర
వాడవాడ వెళ్తున్నదమ్మా, వారి మేడాలు వెళ్తున్నదమ్మా,
అయ్యా
ఏడికల్లా వత్త ఉన్నదమ్మా, ఏడికల్లా వత్త ఉన్నదమ్మా, బల్లా వేటికి చూడు. రాను రాను కన్న తల్లి మాత్రం కొడుకును బిడ్డను తీసుకుని తన బల్ల వేటికి రానే వచ్చినాదా.
ఆ ఇద్దరు పిల్లల ఎమ్మడి పెట్టుకొని మాత్రం అనగా కానాడు చూడు బల్ల ముందర కట్టింది. ఆనాడు మాత్రం అనగా ఈ ఆ సారణల్లా కళ్ళ చూసి రాదా. ఆనాడు మాత్రం అనగా సారణ కళ్ళ దోసి కన్న తల్లి మాత్రం అనగా కానాడు చూడు. దండము దండము పంతులయ్యో దండము దయ చూడవయ్యో.
పోడా, ఏం పుట్టిందిరా నీకు? ఇసుకే వారిలో దబ్బన చూస్తే ఏం కావాలి నా గతి? అమ్మా ఆ పోరడు ఎవడు గడ దండం పెడతా, నువ్వు నా వంక దండం పెడతా.
మమ్మీ మా మమ్మీ కొడుకు నేను.
ఆడు నా కొడుకే నాయన.
సార్ మంచుకుంటే మీద వాడుడేనా? సార్ మంచుకుంటే
నీ బాంచని ఈ ఎద్దు పంతోడు ఎట్లా?
సార్ మంచుకుంటే మీద వాడుడేనా?
నువ్వు కూడా సార్వేనా?
నేను అగో సార్నే, అగో నాకే ముట్టింది.
ఇట్రా.
నేనే సార్, నేను
ఎవరు నువ్వు? ప్రిన్సిపాల్. ఎవరు నువ్వు? ప్రిన్సిపాల్.
Principal principal.
నీకెవడు ఇచ్చిండ్రు నౌకరి?
అగో
గట్ల కాదు, మనిషి పుట్టుక పుడితే గీ బొమ్మల పొంటి ఎంటికలు ఉండయిరా, కోతుకున్నట్టుంటాయి. నీకెవడరా నౌకరి ఇచ్చింది?
నేను హనుమకొండ పోయినా.
ఏటు నీ బాంచని ఈ మోకం హనుమకొండ దాకా పోయిందా?
హనుమకొండ పోతుంది కదా, అదే డ్యూటీ పార్లర్ పోయినా.
అది హనుమకొండకి ఎందుకు పోయినావు?
Beauty parlour, beauty beauty parlour.
ఏటు Duty parlour కాదు, బ్యూటీ పార్లర్.
ఇంకా అది అబ్రి చేసుకున్నా.
అందుకెందుకు పోయినావు? ఏంటిది?
ఐబ్రో అబ్రి చేసుకు
ఇంకా నీ పుణ్యం ఆపరేషన్ చేయించుకున్నట్టు అది అబ్రియా కాదురా, హైబ్రో.
మళ్ళొకసారి
హైబ్రో అను.
అదే అంటే అబ్రియా.
అది నీ బాంచ. సరే, హైబ్రో చేయించుకుంటే సన్నం ఉంటే మందం చేస్తారు, మందం ఉంటే సన్నం చేస్తారు, పొట్టి ఉంటే పొడుగు, పొడుగు ఉంటే పొట్టి. నీ మొత్తం వచ్చిపోయినారన్నమాట.
అది నీకు ఎందుకమ్మా?
నీ మొత్తం వచ్చిపోయినాయి ఏంది?
వీటి పెట్టుకున్నా, వీటి వీటి పెట్టుకుంటే నువ్వు ఊసిపోయినాయి.
నీకు పేస్తే తెలియదు నీకు. అయ్యా సారు, వీళ్ళు ఎవరో కాదు, నా పిల్లలు నాయన.
వాళ్ళు
పిల్లలా ఇంకా పోవడం గడ్డ దండం పెడతా, నీకు దండం పెడితే అంతేనా?
ఓ నా కొడుకు తెలియదు వాడు సుప్పరు.
అయినా మమ్మీ సార్ పేరు ఏం పేరే?
ఓ సార్ పేరు అంజయ్య సార్ రా.
అంజయ్య సారా?
సారుకు దండం పెట్టినా వీళ్ళకు దండం పెడితే ఏమవుతుందిరా?
అట్లా సారు దండం పెడితే ఏమవుతుంది?
సారుకు దండం పెడితే నీకు చదివితే డాక్టరువో కండక్టరువో కలెక్టరువో అవుతావు. వీళ్ళకి దండం పెడితే ఏమవుతుందిరా?
అట్లా కాదే, ఇగో సారు దండం పెడితే చదువు వస్తుందో రాదో కానీ వీళ్ళ దండం పెడితే పొద్దున పోయేటప్పుడు ఐదో పదో ఇస్తే పొద్దున టిఫిన్ చేయచ్చు.
ఓ లంజకు దీనికి ఏమైనా పొక్కరేమే అద్దప్పించేది ఉండదు.
కొడుకా సారుకు దండం పెట్టిరా నీకు చదువు వస్తుంది.
ఏయ్
చింటూ
నమస్తే లంజయ్య సార్.
అయ్యో పోడా కాళ్ళ సందులకి పెడతాను ఏంద్రా బే?
మమ్మీ బే అంటానే.
సారు కొద్దిగా బెదిరియకు సారు
గా కాళ్ళ సందు
మమ్మీ మమ్మీ సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఓ
పోడా ఎరుగుతుందా?
ఏం గుడ్లురా?
కను గుడ్లు.
ఓహో కోరిలు దేవుని గుడ్లు. సారు నీ గుడ్లు కొద్దిగా లోపలికి గుంజుకో.
సరే సరే అమ్మా నువ్వు వెళ్ళిపో, నువ్వు ఉంటే నేర్చుకోరు వీళ్ళు.
సరే సారు కొట్టేవు తిట్టేవు నా పిల్లలు చిన్న వాడు ఎవరికి తిట్టే
అయినా మమ్మీ వాడు ఎవరిని పెట్టిండే మమ్మల్ని కొట్ట తిట్ట.
అంటే ఎమ్మెల్యే ఉంటున్నా, ఎంపీ ఉంటున్నా, ఎస్ఐ ఉంటున్నా మిమ్మల్ని కొట్టాలంటే.
సారు జరగొట్ట కళ్ళనోటి వేనిసి కడప దానించుకో. పుట్టక పుట్టక పుట్టిరు వాళ్ళిద్దరే.
సరే ఇక మేడం వస్తాను. Madam
Mummy tata bye bye.
Madam ఇగో ఇదే
లేదు తాతమ్మ
నేను నువ్వు అన్న తాతమ్మను, నువ్వు అనుకున్న తాతమ్మ.
అదే తాతమ్మ అంటానా?
అవు.
ఏమ్మా మంచి అక్క.
అలాగా సారు స్టాండ్ అంటే కూసోమన్నట్టు, నిలబడు అన్నట్ట.
తాతమ్మ అంటే తాతమ్మనే.
నిలబడు అన్నట్టు.
సరే నిలబడ్డాం సారు.
సిట్ సిట్ అంటే కూసోమన్నట్టు.
కూర్చున్నాం సార్.
టైం లెమ్మన్నట్టు.
అంటే
ఆ సిట్ టైం ఆ సిట్.
సార్ నాకు వచ్చింది పోతానా?
ఏ కూసోబే క్రమశిక్షణ అంటారు ఇది, క్రమశిక్షణ.
ఇది
కూసో పలికేదిరా.
లేదు సార్, పక్కన పెట్టుకొని బయట పిచ్చల పిచ్చల వెళ్ళిపోయి,
ఏయ్ బిచ్చలు బిచ్చలు రా,
ఏమైంది
పక్కన పెట్టుకొని బయట పిచ్చల పిచ్చల.
బిచ్చలు బిచ్చలు అనాలే.
ఓసిడికే జాగలేదా? పక్కన పెట్టుకొని పని అంటున్నావు. ఏ
ఆడ చేతున్నారు మంచి
దొరికత్తదా మూత్రం వస్తుందా?
సార్ నువ్వు చదువు చెప్పు, గట్టి చెప్పు.
బల్పం ఏదిరా?
లేదు సార్, తెల్లగా ఉంటే అత్తాట తినుకుంటూ వచ్చిన సార్.
బల్పం తింటారా మరి దొడ్డికెట్లా పోయినావు?
గడవక నా తెల్ల దొడ్డిపోతా యూరోలు సుద్దా సుద్దా అని ఎత్తుకచ్చుకొని ఇటు ముందర ముగ్గులేసుకుంటారు సార్.
అంటే వాళ్ళకు వాసన రాలే, పచ్చిగా లేదా శుద్ధాన్ని వేసుకోను. ఇగో
కానీ సారే మంచోడు, పలకలే అంటే పలకిచ్చాడు,
ఎందుకు ఇచ్చిన
ఇస్తాడు ఇస్తాడు.
బల్బలే అంటే బల్బ ఇచ్చాడు, రేపు పెళ్ళలే అంటే సార్ పెళ్ళని
ఓ సారు నీది రాంగు పొలగాంది రైట్ వాడు అన్నది నీకు అర్థం కాదు.
నా పిల్ల
ఎట్లా?
అరే వాడు నాన్న మక్కడుంటే నువ్వు సూపర్ మంకడ్ అవుతాను.
కాకుండా చెయ్యి.
బల్పం బల్పము పెన్ను
ఓహో రాసుకొని పెన్ను పక్క పడితిస్తున్నాడు.
నాది కూడా కానీ ఏం దచ్చికింది సారు.
అయితే అది అంత మన మంచి కోసానికి,
ఏత్త పోతాను కానీ.
అంత మన మంచి కోసానికి లొల్లిపెట్టకూరి.
తారు చెప్పు.
చెప్తానా? సరస్వతి సరస్వతి
కరువు వస్తుంది కరువు వస్తుంది
నేనేమంటాను నువ్వేమంటున్నావు బే?
ఏమంటున్నా సారు?
మళ్ళా చిరికారం పెడతా.
అబ్బో మాట అన్నవా?
సరస్వతి సరస్వతి కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము.
సరస్వతి సరస్వతి లెక్క పెడతా నీ అవ్వ ఎక్కము.
పోరానికి పెయ్యి అంత బలిపే ఉన్నది.
ఒళ్ళంత బలుపు, ఒళ్ళంత మత్తు, ఒళ్ళంత మత్తే ఉన్నది కూరని.
ఇంకా చిట్టమ్మ చెప్పు నాని బంగారం ఐషు
చిట్టమ్మా నువ్వు చదువుతున్నావా పంటున్నావా?
చాలు సార్, చదువుతాను సారు.
సరస్వతి సరస్వతి
సరస్వతి సరస్వతి
సరస్వతి సరస్వతి
కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము
నన్ను అచ్చరమంక
కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము నమోసుభ్యం విద్యారంభం కామరూపిణి
నమసుభ్యం విద్యారంభం కామరూపిణి కొట్టు తిట్టు లేక
కొట్లు బెంకులు లేక
ఊరని కళ్ళ కట్టె పెట్టుకోతా మంచిగా.
అద్ద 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 అద్ద
ఇదో గట్టి కత్తాంది.
దానికి కోసుక తినుడు లోపుక తాగుడు.
ఇదేనా మన పని అంతా?
లేదు సార్.
కొట్టు తిట్టు లేక
కొట్టు తిట్టు లేక పుస్తకం బ్రహ్మకున్నైతును.
కొసకు బ్రహ్మకునైతును సురుడికిరిని ఈశకేశవ
నువ్వు సారు ఇవాళ వచ్చింది అంత పొడుగు పెడితే వస్తుందా?
సురుడికిరిని ఈశకేశవ.
అది నీ ఉత్తదా అయినా రాదు.
అలకగా తప్పించుకున్నావా? ఎండాకాలం ఎండలు ఎండిన ఆకులు కుప్పలు.
ఎండాకాలం ఎండలో ఎండినాతులు కుప్పలు సారు
ఒళ్ళు మంచిగా.
అలలలలలలల బల్లల్లా మల్ల పిల్లలైనా బల్లల్లా మల్ల పిల్లలైనా బల్లల్లా చదువుతున్నదే. అలలా బల్లల్లా మల్ల పిల్లలైనా చదువుకుంటా మల్ల ఉన్నదేమో. ఐదేళ్ల పిల్లల నాడు బల్లల్ల చేరు ఎత్త రెండేళ్ల చదువు చదువుతున్నారు. రెండేళ్ల చదువులైనా వాళ్ళు కూడా వాళ్ళు చదువుతున్నారు. ఏడేళ్ల చదువు చదువుతాను ఇద్దరు పిల్లలే. ఆనాడు చూడు ఐదేళ్ల పిల్లల నాడు బల్లల్ల ఎత్తే రెండేళ్ల చదువు ఏడేళ్ల పిల్లల ఇల్లు ఏడేళ్ల పిల్లల ఇల్లు ఆడనావో. ఏడేళ్ల పిల్లలు బల్లల్లకెళ్ళి ఇంటికి వస్తాను, ఇంటికాంచి బల్లల్లో పోతాను. అట్లా పిల్లలు బల్లల్లో ఉండని అగో ఒక్కనాడు దినమందు ఆ పక్షిని సాధలేద కన్న తల్లి గుణసుందరి దేవి. పక్షిని సాధిన్నాడు గూటి లోపల ఆడి పక్షికేవా. ఆ గూటి లోపల పక్షికి చూడు పప్పు పలారం పోషత్తనని గుణసుందరి దేవి పప్పు పలారం పట్టుకొని పోతుంది.
గూటి లోపల ఉన్న కాడ ఆడపక్షికి ఆ పక్షికి చూడు తల్లికి బాలంత రోగం వల్ల రావట్టెరా,
కాలంతరగ వల్ల రావటరా,
బాలంత రోగం వల్ల రావట్టెరా.
కాలంతరగ వల్ల రావటరా.
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
తల్లి గుణ సుందరవ్వ వరారా.
తల్లి గుణ సుందరమ్మ ఎవరారా.
పప్పు పలారం పట్టుకొని పక్షుల కాడికి వచ్చే వరకు ఆ గూటి లోపల ఉన్న ఆడ పక్షికి చూడు బేలంత రోగం వచ్చి ఆయపోయే ప్రాణాలైతన్నయే అవ్వ.
ఆహా.
అమ్మంగాది నారాయణోడా నారాయణో
అమ్మ నారాయణ నారాయణ.
ఎక్కడా దోత్తలేదు ఆడపక్షికి. గప్పుడే మగ పక్షి గూటి కాడికి వచ్చింది. పక్షుల భాష పక్షుల కిరక, మనసుల భాష మనసులకు, కప్పల భాష కప్పల కిరకల్లరమ్మ. ఈ మొగ పక్షిని కూడా కళ్ళ చూసే
మగ పక్షిని కూడా కళ్ళ చూసి
ఆడపక్షి చూడవమ్మ కవలరా.
ఆడ పక్షులు చూడవమ్మా ఎవరారా.
నాద నా ప్రాణనాద ఓరదో
నారాయణ ప్రాణనాథ వరారా.
ఇక నేను బతకలేనయ్యా, నా నవజీవనరాలు గుంజుకత్తన్నయ్య నాదో. మనకిద్దరు పిల్లలు నాదా.